అందరికి నమస్కారం, శుభ సాయంత్రం. వీడియోలు జనాల్లోకి వెళ్ళే కొద్దీ ప్రజల నుంచి స్పందన బాగుంది, రిక్వెస్ట్లు కూడా వస్తున్నాయి. పర్టికులర్గా ఈ రెస్టారెంట్ సర్వీసెస్ మీద, అంటే Specified Premises అని చెప్పి ఇటీవల మనకు notification number 5/2025 central tax rate 16th January 25లో ఇచ్చారు. దీని మీద వీడియో చేయమని చెప్పి మా మిర్యాలగూడ నుంచి ప్రభాకర్ రెడ్డి గారు నాకు వాట్సాప్లో పర్సనల్గా రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. సో వీరి స్పందన, మీరందరి అభిమానం నన్ను మంచి మంచి వీడియోలు చేసేదానికి ప్రోత్సహిస్తున్నది. మరొక్కసారి ప్రభాకర్ రెడ్డి గారికి thanks చెప్తూ పర్సనల్గా రిక్వెస్ట్ పెట్టినందుకు వారి కోసం మరియు మనందరి మిత్రుల కోసం, గౌరవ సభ్యులందరి కోసంగా ఈ వీడియో చేస్తున్నాను. Specified Premises అనేది మనకు ఫస్ట్ 2019 notification number 20/2019 central tax rate dated 30th September 2019లో first ఈ Specified Premises అనేది మనకు డిఫైన్ చేయడం జరిగింది. ఈ డెఫినేషన్లో వీళ్ళు ఏం చెప్తున్నారంటే, Specified premises means premises providing hotel accommodation services having declared tariff of any unit of accommodation above 7,500 rupees per unit per day or equivalent. అంటే ఒక హోటల్ అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తూ ఎక్కడైతే ఆ ఛార్జెస్ 7,500 రూపాయలు ఒక రోజుకి దాన్ని ఛార్జ్ చేసే పని అయితే డిక్లేర్డ్ టారిఫ్, అటువంటి ప్రెమిసెస్ని Specified Premises అంటారు. ఈ ప్రెమిసెస్ నుంచి కానీ ఫుడ్ కానీ సప్లై చేసినట్టయితే, అంటే not only food, the centric hours restaurant services at specified premises, అలాగే హోటల్ అకామిడేషన్ ఇందా చెప్పుకున్నట్టు 7,500, అవుట్డోర్ క్యాటరింగ్ ఈ Specified Premises నుంచి అవుట్డోర్ క్యాటరింగ్ చేసినట్టయితే దానికి, అలాగే outdoor catering with renting of premises, ఇట్లాంటివన్నీ 9% కేటగిరీ అంటే 18% కేటగిరీలో వస్తాయి. ఈ Specified Premises కానివన్నీ 5%, అలాగే first entry 12%, supply of hotel accommodation having value of supply of unit of accommodation above 1,000 but less than equal to 7,000. ఇది ఫస్ట్ ఇచ్చిన నోటిఫికేషన్. దీని ప్రకారంగా మనకి Specified Premises supply చేస్తే 18, లేదంటే 5% అని డిఫరెంట్ కేటగిరీస్ ఇచ్చారు. ఇప్పుడు లేటెస్ట్ నోటిఫికేషన్లో Specified Premises గతంలో ఉన్న డెఫినేషన్ని రిమూవ్ చేస్తూ, ఒమిట్ చేస్తూ దానికి కొత్త డెఫినేషన్ని సబ్స్టిట్యూట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏమంటున్నారంటే specified premises for a financial year means అని చెప్పి ఇది కొత్తగా యాడ్ అయింది. For a financial year means a premises from where the supplier has provided in the preceding financial year. అంటే ప్రిసీడింగ్ ఫైనాన్షియల్ ఇయర్లో ఒక హోటల్ అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తూ ఆ హోటల్ అకామిడేషన్లో 7,500 రూపాయలు పర్ యూనిట్ పర్ డే కానీ ఉన్నట్టయితే, లేక 1వ తేదీ జనవరి 1 నుంచి 31 మార్చి లోపు మేము దీనికి ఆప్షన్కి వెళ్తున్నాము అని చెప్పి డిక్లేర్ చేసిన a premises for which a registered person supplying hotel accommodation service has filed a declaration on or before first day of January not later than 31st March of the preceding financial declaring the said premises to be specified premises. లేక రిజిస్ట్రేషన్కి అప్లై చేసిన 15 రోజుల within 15 days of obtaining the acknowledgement for registration application. ఈ మూడు సందర్భాల్లో అంటే ఆర్ అనే పదం వాడారు కాబట్టి ఈ మూడు సందర్భాల్లో ప్రిసీడింగ్ ఫైనాన్షియల్ ఇయర్లో 7,500 రూపాయలు ఛార్జ్ చేస్తున్నా, లేదు జనవరి 1 నుంచి 31 మార్చి లోపు డిక్లరేషన్ ఇచ్చిన, రిజిస్ట్రేషన్ తీసుకున్న 15 డేస్ లోపు మనం డిక్లేర్ చేసిన, ఇవన్నీ స్పెసిఫైడ్ ప్రెమిసెస్ కింద వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ ఈ స్పెసిఫైడ్ ప్రెమిసెస్కి డెఫినేషన్ మార్చారు కానీ రేట్ ఆఫ్ ట్యాక్స్ మటుకు ఎక్కడ డిస్టర్బ్ చేసినట్టుగా ఈ 5/2025 Central tax rate 16th January 25 ఇచ్చిన NOTIFICATION మాత్రం ఎక్కడ లేదు. డిక్లేర్ టారిఫ్ అనే డెఫినేషన్ ఒమిట్ చేయడం జరిగింది. మనకు గత దీంట్లో డిక్లేర్ టారిఫ్ అని చెప్పి ఎక్స్ప్లెనేషన్ 35లో డిక్లేర్ టారిఫ్ అని ఒక డెఫినేషన్ ఇచ్చారు, అది రద్దు చేయడం జరిగింది. అలాగే స్పెసిఫైడ్ ప్రెమిసెస్ని సబ్స్టిట్యూట్ చేయడం జరిగింది. స్పెసిఫైడ్ ప్రెమిసెస్ని అంతకుముందున్న 7,500 రూపాయలు అలాగే ఉంచుతూ వీళ్ళు కొత్తగా తీసుకొచ్చింది ఏంటంటే a premises from where supplier has provided in the preceding financial year, ఇది కొత్త పదం తీసుకొని వచ్చారు. In the preceding financial year hotel accommodation service having value of supply of any unit of accommodation above 7,500 rupees per unit per day ఇంకా మిగతా అంతా మామూలే. కాబట్టి స్పెసిఫైడ్ ప్రెమిసెస్ అనే దానికి ఇప్పుడు మూడు రకాల ఇది ఇచ్చారు. ప్రిసీడింగ్ ఫైనాన్షియల్ ఇయర్, అలాగే జనవరి 1 నుంచి 31 మార్చి లోపు కానీ డిక్లరేషన్ ఫైల్ చేసి said premises to be specified premises అని చెప్పడం కానివ్వండి, లేదా కొత్త రిజిస్ట్రేషన్కి అప్లై చేసి ఆ రిజిస్ట్రేషన్కి within 15 days obtaining the acknowledgement వచ్చిన 15 రోజుల లోపల declaring the said premises to be specified premises. ఈ విధంగా కానీ డిక్లేర్ చేసినట్టయితే అవి స్పెసిఫైడ్ ప్రెమిసెస్ కింద వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇక NOTIFICATION అంటే పేరెంట్ NOTIFICATION చెప్పిన రేట్ ఆఫ్ ట్యాక్స్ గురించి ఎక్కడ డిస్టర్బెన్స్ అయితే లేదు. Parent notification 20/2019 central tax rate dated 30th September 2019. So ఇది స్పెసిఫైడ్ ప్రెమిసెస్ సంబంధించి.
కాంప్లికేషన్ ఏం లేదు, చాలా సింపుల్గానే ఉంది. జస్ట్ దానికి ఒక చిన్న డెఫినేషన్ని మార్చుకోవడం జరిగింది తప్ప రేట్ ఆఫ్ ట్యాక్స్లో ఎక్కడ డిస్టర్బ్ చేసినట్టుగా ఈ NOTIFICATIONలో అయితే లేదు. దీనికి సంబంధించి ఇంకేదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కానీ మీ దగ్గర ఉన్నట్టయితే దయచేసి నాకు షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను దాన్ని మళ్ళా యాడ్ చేసే ప్రయత్నం చేస్తాను. నాకు అర్థమైనంత వరకు ఈ రెండు NOTIFICATIONలు మీకు వివరించే ప్రయత్నం చేశాను. మీకు ఇంతకన్నా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేస్తే నెక్స్ట్ వీడియోలో దాన్ని సరి చేసుకుంటాను. నా వీడియోలు చూసి ప్రోత్సహిస్తున్నందుకు, మంచి వీడియోలు చేయమని కొత్త కొత్త సబ్జెక్ట్ ఇస్తున్నందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.